ఆత్మ సంబంధి, పరలోక సంబంధి, ఈ లోక సంబంధి కాదు. ఈ లోకము నుండి వేరైనటువంటి వాడు క్రైస్తవుడు. ఇది ఎరిగిన ఆదిమ సంఘము దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి పొందుతూ ప్రపంచమంతా విస్తరిస్తే ఇక్కడ వరకు వచ్చింది సువార్త. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సువార్తను వ్యాపారంగా మార్చారు. కాబట్టి సంఘాలు క్రీస్తు సంఘాలుగా కాకుండా వ్యాపారపు నిలయాలుగా మారిపోయినాయి. బిజినెస్. ఎవడైనా సంఘంలో నాలుగు ముక్కలు నేర్చుకుంటే అంతే, వెళ్ళిపోయి పక్కనే పెట్టేస్తాడు. ఒక ఇంటి పేరుతో ఉన్నవాడు అందరూ ఒక సంఘంకి వెళ్ళిపోతారు. లేకపోతే ఒక కులస్తులు, ఇదిగో మన కులపోళ్ళు అందరూ రండి, వాళ్ళు మనల్ని సరిగ్గా తొక్కేస్తున్నారు, మనకి సరిగ్గా పాటలు పాడడానికి ఇవ్వట్లేదు, ప్రార్థన చేయడానికి ఎవరు ఎవరు, కాబట్టి మనం ఏం చేద్దాం, మన కులపోళ్ళు అందరూ మన ఇంటి దగ్గర పెట్టేసుకుందాం రండి. అందరూ డబ్బులు వేసుకోవడం, ఒక షెడ్ వేసుకోవడం, పాకేసుకోవడం, ప్రార్థన పెట్టేసుకోవడం. క్రీస్తు సంఘాలు ఏమైపోయినాయి? కుల సంఘాలు అయిపోయినాయి. కాదండి? కాదంటారా? మీలో ఇంకా కులపిచ్చుందా? మీరు ఇంకా కులం పేరు చెప్పుకుంటున్నారా? కులాన్ని బట్టి మీకు వచ్చే వాటి కొరకు ఆశపడుతున్నారా? మరి దేవుడి పేరు ఎందుకు చెప్తున్నారు మీరు అలాంటప్పుడు? ఏమండి, మరణం నుంచి తప్పించినప్పుడేమో ప్రభు రక్షించాడా? కులం రిజర్వేషన్లో ఏదైనా జరిగితే అప్పుడు ఏమండి, అంబేద్కర్ మహాశయుడిని బాధ ఇబ్బంది పెడతారు. ఆయన విషయాలకు వచ్చేటప్పటికి చక్కగా భోజనాలు పెట్టుకుంటారు, డ్యాన్సులు చేస్తారు. కానీ ఆయన ఆశయాలు ఏంటో, ఆయన ఏం చెప్పాడో ఎవరు పట్టించుకోరు. పట్టించుకుంటారంటారా? కులాన్ని మతాన్ని ఆయన దూరంగా పెట్టాడు, నిర్మూలించాలన్నాడు. ఈ కులము మనుషుల్ని విడదీస్తుంది, మతము మనుషుల్ని విడదీస్తుంది, కానీ విశ్వాసము దేవుని ప్రేమ అందరినీ కలుపుతుంది. అందుకనే సంఘం అంటే ఏక శరీరం, క్రీస్తు శరీరం. ఆ సంఘానికి శిరస్సు ప్రభు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తే. కాబట్టి అందరూ ఆ శిరస్సు అయిన క్రీస్తు వైపు చూడాలి, క్రీస్తు నందుండి విశ్వాసంలో కొనసాగాలి. అప్పుడే సంఘం విస్తరిస్తుంది. నాటి సంఘము విస్తరించినట్లుగా నేడు సంఘం ఎందుకు విస్తరించట్లేదు అని ఆలోచన చేస్తే ప్రియులారా, ప్రతి ఇంటి దగ్గర గుమ్మంలోనే ఆగిపోయింది సువార్త. ప్రతి ఇంటి దగ్గర, ప్రతి మనిషి దగ్గర ఆగిపోయింది సువార్త. వాళ్ళ హృదయంలో లేదు, వారి మనసు దగ్గర ఆగిపోయింది, వాళ్ళ అనుమానాల దగ్గర ఆగిపోయింది, వాళ్ళ అపార్థాల దగ్గర ఆగిపోయింది. కొందరు వ్యాపారానికి ఇది బలహీనతగా మారిపోయింది. ఈరోజు కార్పొరేట్ పాస్టర్లుగా ఎవరైతే ఉన్నారో కోట్లకు పడగలెత్తి దేవుని పేరు చెప్పి, సువార్త పేరు చెప్పి సంపాదించుకున్నారో, సంపాదించుకుంటున్నారో, వాళ్ళు కట్టిన కోడలు, వాళ్ళు సంపాదించిన కోట్ల రూపాయల ఆస్తి నాడు అపోస్తుల పాదాల దగ్గర పెట్టినప్పుడు వాళ్ళు అలాగేమైనా చేశారా? వాళ్ళు ఏం చేశారు చెప్పండి? అక్కరగలవానికి పంచిపెట్టారు. ఎవరిలో కూడా ఎవరికి ఏది కొదవలేదంట. చూడండి, మరలా మనం ఇందాక రెండో అధ్యాయంలో చూసాం కదా, ఇప్పుడు 4వ అధ్యాయంలో చూడండి, 32వ వచనం. విశ్వసించిన వారందరూ ఏకహృదయమును ఏకాత్మయు గలవారయుండిరి. ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకోలేదంట, తనదే అనుకోలేదంట. విశ్వాసులు కూడా అలాగే ఉన్నారు. ఏదున్నా నాకేదున్నా ఇది నాది అనుకోలేదు, ఇది నాకు ప్రభు ఇచ్చింది అనుకున్నారు. అవునా? ఈ జీవితం మందా? ఎందుకంటే నేను మీరు ఒకటే. విశ్వసిస్తే, విశ్వసించిన వారు ఏమై ఉన్నారు? ఏకహృదయం ఏకాత్మయ గలవారు ఉన్నారు. ఎవరు కూడా తమకు కలిగిన వాటిలో ఏది తమదని అనుకోలేదు. వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. ఇదియుగాక అపోస్తులు బహు బలముగా ప్రభు అయిన యేసు పునరుద్ధానమును గురించి సాక్ష్యం ఇచ్చిరి. చూసారా, అపోస్తులు ఏ సాక్ష్యం ఇస్తున్నారండి? యేసు పునరుద్ధానం గురించి. మా తాత ఏం చేశాడు, మా నాన్న ఏం చేశాడు, నేనేం చేశాను, ఇది చెప్పట్లా. మన దగ్గర ఏముండక్కర్లా. అందుకే విశ్వాసంలో ఎప్పుడు కూడా ఏకాత్మ ఉంటుంది, ఏక హృదయం ఉంటుంది. విశ్వాసములో ఎప్పుడు అభివృద్ధి ఉంటుంది. విశ్వాసములో కార్యాలు ఉంటాయి. విశ్వాసములో మనం దేవుని మహిమను చూస్తాం. మతంలో ఇవేవి కనిపిస్తావు. మతంలో అన్ని లెక్కలే ఉంటాయి. ఎంతమంది వచ్చారు, ఎంత ఖర్చు అయింది, ఎంత ఆదాయం వచ్చింది, ఎవరు దేనికి ఖర్చు పెట్టారు, ఎవరు ఎంత మింగేశారు, గొడవలు. అవునండి? ఆ రోజు ఉన్నాయా ప్రారంభంలో? లేవండి. ఎవరు తన్ను అనుకోలేదంట. వారికి కలిగినంత సమిష్టిగా ఉండెను. ఇది కాక అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుద్ధానము గురించి సాక్ష్యమిచ్చిరి. దైవ కృప అందరి యందు అధికముగా ఉందట. ఈరోజు ఉందా దైవ కృప? మీ యందు ఉందా? అంటే నా జీవితంలోనే కాదు, ఆయన జీవితంలోనే, నా స్నేహితుడి జీవితంలోనే ఇన్ని అద్భుతాలు చేసిన ప్రభుని నేను స్తుతిస్తున్నాను. ఎన్నోసార్లు ఒంటరిగా, ఎన్నోసార్లు బాధల్లో, శ్రమల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో నలిగిపోయాడు. అయినా ప్రభుని విడిచిపెట్టలా. ఎస్సీ కులంలో వివాహం చేసుకున్నాడని ఎన్ని రకాలుగా దూషించి బాధ పెట్టారంటే కొన్నిసార్లు అసలు రూపాయి లేని పరిస్థితి చేతిలో. చాలా ఆయన చాలా తక్కువ చెప్పాడండి, చాలా బాధలు పడ్డాడు. ఎన్ని రకాలుగానంటే అసలు ఎక్కువ బాధ పెట్టింది ఎవరో తెలుసా? క్రైస్తవులండి. నేను ఇలా చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నా వినండి. నేను ఎక్కువ మోసపోయింది ఎవరి చేతిలో తెలుసా? క్రైస్తవుల చేతుల్లోనే. నమ్ముతారా మీరు? సేవకులని పాస్టర్లని పేరు పెట్టుకుని దోచుకునేటువంటి దొంగలు ఎవరు ఇద్దరు యజమానులకు దాసులే ఉండరు అని యేసుప్రభు చెప్పినా కూడా ఒకడెవరు? ఒకటి ధనము, సిరి, రెండు దేవుడు. దేవుడు దాసులుగా ఉంటే సిరికి దాసులుగా ఉండరు. సిరికి దాసులుగా ఉంటే దేవునికి దాసులుగా ఉండరు. ఎవరు సీరియస్గా ఏం తీసుకోరు. అవన్నీ మనకెందుకు, యేసుప్రభు చూసుకుంటాడు, అంతేనా? అలా అని దొంగలకు సపోర్ట్ చేసేస్తాం అంతే. ఈరోజు ఈ దొంగల మోసగాళ్ళు, అబద్ధ బోధకులు పెరిగిపోయారంటే దానికి మూల కారణం మొదటి తప్పు ఎవరంటే ఏది పడితే ఏది చెబితే అది నమ్మేసే అమాయకులైన క్రైస్తవులు. ఏది పడితే అది నమ్మేసి, దైవ సేవకుల్ని ప్రశ్నిస్తే శాపం వచ్చేస్తుందని భయమేసి, కానుకలు ఇవ్వకపోతే మనకి ఏ నష్టం జరిగిపోద్దని భయమేసి, అన్యులకి సాక్ష్యం చెప్పినప్పుడు అన్యులు ప్రమాదంలో ప్రార్థన చేయమన్నప్పుడు, అమ్మ ప్రభు నమ్ముకోవచ్చు కదా, ప్రభు అందరికంటే గొప్పోడు అంటే వాళ్ళు అన్నారు, ఏమన్నారు తెలుసా? మేము పలానా ఊరికి మొక్కుకున్నామండి, ఆ మొక్కు ఒకటి తీర్చేసి తర్వాత వచ్చి ప్రభు నమ్ముకుంటామని చెప్తున్నారు. మనం కూడా అలాగే ఉన్నాం, మనం కూడా అలాగే ఉన్నాం. ఈ పాస్టర్ గారు చెప్తుందే నమ్ముతున్నాం, కానీ యేసు ప్రభు చెప్పింది మాత్రం తీసుకోలేకపోతున్నాం. మొత్తానికి భ్రష్టు పట్టించేస్తున్నారు. అక్కడ చూస్తా ఉన్నాం, భ్రష్టులై ఉండి అన్నాడు. విశ్వాస విషయంలో భ్రష్టులై ఉండి చాలా మంది విశ్వాస భ్రష్టులు చేస్తున్నారు, విశ్వాసులు చేయట్లా. విశ్వాసులను తయారు చేయవలసిన సంఘము విశ్వాస భ్రష్టులు చేస్తున్నారు. పేరుకే విశ్వాసులు, పైకి భక్తి గలవారి వలె ఉన్నారు, కానీ దేవుని శక్తిని ఆశ్రయించిన వారై ఉంటారు. ఉందా దేవుని శక్తి? ప్రజెంట్ క్రైస్తవ్యంలో పోరాటం ఏంటి, లేకపోతే యుద్ధం ఏంటి? ఏం జరుగుతుంది? అంతర్యుద్ధం జరుగుతుంది క్రైస్తవంలో. యేసుక్రీస్తు దేవుడా, దేవుని కుమారుడా? లేదా యేసుక్రీస్తు అంటే దేవుడు ముగ్గురా ఒక్కరా? అవునా? త్రియేక దేవుడా లేకపోతే ఒక్క దేవుడా? ఇలాంటి యుద్ధం జరుగుతుంది. అంటే బైబిల్ ఏం చెబుతుందో దానికి విరుద్ధమైనటువంటి చిక్కులు పెట్టేటువంటి వాడు, సులువుగా చిక్కులు పెట్టేటువంటి వాడు దుష్టుడు. ఆ దుష్టుని మాయలో పడిపోయిన సంఘం. దుష్టుని తంత్రములు సంఘం ఎరగాలి, కానీ దుష్టులు తంత్రములు సంఘము ఎరగకుండా చేసేశారు. నేను ఒక్కటే చెప్తున్నాను ప్రియులారా, ఈ 25 ఏళ్ల అనుభవంలో మొదటిది ధనాపేక్ష. సమస్తమైన కీడులకి మూలం అదే. అది మీకైనా సేవకుడికైనా ఎవరికైనా అదే మూలం. ధనం ఎప్పుడూ ఇద్దరిని కలపదు, ఎడదీస్తుంది అంతే. మీరు గమనించాలి, ధనం ఎప్పుడు ఇద్దరిని కలపదు. ధనంతో కలపబడిన సువార్త, లేకపోతే ధనముతో ఏకమైన భార్యాభర్తలు ఏదో పెళ్లి కానీ అది నిలబడదు, మళ్ళీ దాని వెనకాల మళ్ళీ సమస్యలు వస్తాయి. అందుకనే విశ్వాసి విశ్వాసులే పెళ్లి చేసుకోవాలి. కట్నం చూసి కులం చూసి చేసుకుంటారా? కులం చూసి చేసుకున్న వాళ్ళకి గొడవలు లేవా? కులం చూసి చేసుకున్న వాళ్ళకి విడాకులు లేవా? మన కులస్తులే కోర్టుకు వీడ్చి మన చావును కోరుకుంటున్నారంటే ఆలోచించండి. విశ్వాసుల పిల్లలే పోలీస్ స్టేషన్లకి కోర్టులకి వెళ్తున్నారంటే ఆలోచించేయండి. మరి కులం పట్టింపు ఉంటే మన కులపు వాళ్ళు మన మీద కేసు పెట్టకూడదు కదా, మన కోర్టుకి ఏడ్చకూడదు కదా. కనీసం మన కులం మనల్ని భార్యాభర్తలుగా కూడా కలిసి ఉండనివ్వట్లేదే. ఏంటి ప్రయోజనం ఈ కులం వల్ల? మతం ఇంకా భయంకరమైంది. అందుకనే మీరు వివాహాలు చేసేటప్పుడు మతం అంటే వాళ్ళు విశ్వాసంలో ఉన్నారో మతంలో ఉన్నారో పరీక్షించాలి ఫస్ట్. అలా పరీక్షించాలంటే మీకు మీరుగా వెళ్ళి వాళ్ళకి వెనకాల ఆస్తులు ఏమున్నాయి, ఉద్యోగం ఏముందా లేదా, అబ్బాయి ఎంత అందగాడు, హీరోలాగా ఉన్నాడా అని చూడడం కాదు. అమ్మాయి అందము లేకపోతే వెనకాల ఉన్నటువంటి ఆస్తిపాస్తులు కట్న కానుకలు చూడడం కాదు. దేవుని సేవకుడిని తీసుకెళ్ళి వాళ్ళ విశ్వాసాన్ని పరీక్షించాలి. లేదంటే ఆ పెళ్ళి వాళ్ళకి పెళ్ళి కాదు, అది వాళ్ళకి అదే సాముహూర్తం, వాళ్ళకి అదే వాళ్ళ నాశనానికి ముహూర్తం మీరు పెట్టినట్టు. లేకపోతే వాళ్ళు ఆ రోజు నుంచి వాళ్ళ జీవితంలో నరకానికి పునాది వేసినట్టే. ఇందాక చెప్పాడు కదా, మగపిల్లడు పుట్టకపోతే నరకానికి వెళ్ళిపోతావని అక్కను చేసుకున్నాడు, మళ్ళీ చెల్లిని చేసుకున్నాడు. చెల్లిని చేసుకుంటే ఎంతమంది పుట్టారు? మళ్ళీ ముగ్గురు పుట్టారు. నరకంలోకి చచ్చిపోయికి వెళ్ళాడా, బతికుండగానే వెళ్ళాడా? మరి ఇద్దరి మధ్యన చిక్కుకుంటే ఏమవుతుంది పరిస్థితి చెప్పండి. కనుక ఇలాగూ విశ్వాసానికి వేరుగా మనుషులు అంటే మనుషుల మాయోపాయములలో పడిపోతున్నారు. భ్రమపరిచే ఆత్మ అంటే పరిశుద్ధాత్మతో నడిపించబడవలసిన క్రైస్తవ సంఘము, పరిశుద్ధాత్మ వలన నడిపించబడవలసిన విశ్వాసి, పరిశుద్ధాత్మ ద్వారా బోధించవలసినటువంటి సేవకుడు, పరిశుద్ధాత్మ ద్వారా ప్రార్థించి ప్రేమించాల్సినటువంటి విశ్వాసులు, సమాధాన పరచబడిన వారు, సమాధాన స్థితిలో జీవించాల్సినటువంటి వారు వివాదాలలోకి వెళ్ళి ఇబ్బందులు పాలవుతూ వాళ్ళకు వచ్చి వాళ్ళు ఎలాగో నష్టపోతున్నారండి. ఈ మార్గము, ఈ సత్య మార్గము దూషించబడడానికి కారకులు అవుతున్నారు. ఈ సత్య మార్గమునకు ఎవరు కూడా రాకుండా, సువార్త వ్యాప్తి చెందకుండా, సంఘము క్షేమాభివృద్ధి పొందకుండా వీళ్ళే అడ్డుబండలుగా మారుతున్నారు. ఆలోచన చేయండి. దైవ కృప అందరి యందు అధికంగా ఉండెను. 34 భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టుచు వచ్చిరి. వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరు గనక వారిలో ఎవనికిని కొదువ లేకపోయాను. ఇక్కడ జరుగుతున్నది ఏంటి చెప్పండి? ఇక్కడ జరిగింది ఏంటి? ఇప్పుడు జరుగుతుంది ఏంటి? అపోస్తుల కార్యాల్లో 2వ అధ్యాయంలో ఏం జరుగుతుంది? ఇదిగో ఈ 4వ అధ్యాయంలో ఏం జరుగుతుంది? ఇప్పుడు సంఘంలో ఏం జరుగుతుంది? ఇప్పుడు సమాజంలో ఏం జరుగుతుంది చెప్పండి? ఏముందండి? ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి. ఏమండి, పేతురు గారు దాచుకున్నాడా? సంఘం కట్టుకున్నాడా? పౌలు గారు దాచుకున్నారా చెప్పండి? సంఘాన్ని కట్టిన తర్వాత ఆయన ఏం చేశాడు? పెద్దలను ఏర్పాటు చేశాడు, నమ్మకమైన వారికి అప్పగించాడు. ఆయన వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఆ రోజు అవసరం అది. ఆ రోజు ప్రభువు అలాగ అపోస్తులు పౌలు గారిని నడిపించాడు. పేతురునేమో ఇశ్రాయేలుకు అపోస్తులుగా నియమించాడు. పౌలు గారిని అన్ని జనులకు అపోస్తులుగా నియమించాడు. అందుకనే అపోస్తులైన పౌలు 14 పత్రికలు రాశాడు. పేతురు గారు రెండే రెండు పత్రికలు రాశాడు. ఈరోజు ఈ సంఘము ఇక్కడ ఉందంటే అపోస్తులైన పౌలు యొక్క పిలుపులో ఏర్పాటును బట్టే ఈరోజు మనము ఈ సువార్తను ఇంత స్పష్టంగా వినగలుగుతున్నాం, నేర్చుకోగలుగుతున్నాం. ఈరోజు సువార్త ప్రపంచమంతా ప్రకటించబడ్డానికి బలమైన లేఖనాలు పరిశుద్ధాత్మ ప్రేరణతో రచించింది, లిఖించింది ఎవరంటే అపోస్తుడైన పౌలు గారే. ఈ 14 పత్రికలు లేకపోతే అసలు సువార్త లేదు. పౌలు రాసిన పత్రికలు లేకపోతే సువార్త లేదు. పౌలు రాసిన పత్రికలు లేకపోతే సంఘములే లేదు. పౌలు రాసిన పత్రికలు లేకపోతే ఈరోజు మనం ఎవరు కూడా ఇక్కడ కూర్చునే అవకాశం లేదు. వాళ్ళు ఎవరు కూడా కూర్చుకోలేదు. వారు ఎవడు కూడా తమకు కలిగింది ఏది మాది అనుకోలేదు. ఈరోజు ఈ మందిరం ఇక్కడ కనబడుతుంది, ఎత్తుగా, ఎంతో ఎత్తుగా కనబడుతుంది. ఈ మందిరం వెనకాల మీ అందరి ఐక్యత లేదంటారా? ఈ నిర్మాణం వెనకాల మీ అందరి ఐక్యత లేదా? ఉంది. అందరూ వేసుకుని సమిష్టిగా ఆ మందిర నిర్మాణంలో పాలు పంచుకున్నారు. ఆ మందిరానికి ఏం చేశారండి?
పునాది వేశారు లేదా? పునాది గట్టిగా ఉంది కాబట్టి నిలబడి ఉందా? లేకపోతే మనలాంటి పునాది ఆ మందిరం అనుకుంటే అది నిలబడుతుందా? నిలబడదు. కానీ లాస్ట్గా ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేసి ముగిస్తాను. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6-7 వచనాలు చూడండి. కావున మీరు ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకునిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఆలయ ప్రతిష్ఠిత ఉద్యోగ సభలు అని పెట్టారు కదా. 4వ సంవత్సరం మీ ఆలయం కట్టి దీన్ని పరిచర్య కొరకు ప్రతిష్ఠించి, అయితే మీరు ఎందులో స్థిరపరచబడ్డారు? ఎందులో వేరుపారారు? మరి ఎందులో విస్తరించారు? యేసు ప్రభులో ఉండి నడుచుకుంటున్నారా? ఈ 4 ఏళ్ల కంటే ముందరే కదా ఉందా సంఘం? ఇది మందిరాన్ని మీరు నూతనంగా నిర్మించుకున్నారు. ఆ నిర్మాణంలో మీరు అందరూ కష్టము, మీరు దేవుడు మీకు ఇచ్చినటువంటి ఈవుల్లో నుంచి ఎన్నో రకాలుగా మీరు ఇచ్చి నిర్మాణాన్ని చేపట్టారు. అందులో చూడండి, అంగీకరించని విధముగా ఆయన యందు వేరుపారి. అంటే వేర్లు అంటే ఏంటండి? ఒక చెట్టు నిలబడాలంటే వేర్లు బలంగా ఉండాలి. ఈ నిర్మాణం, ఒక బిల్డింగ్ నిలబడాలంటే ఏం చేయాలి? పునాది గట్టిగా ఉండాలి. ఆ పునాది ఎవరు? ఆ పునాది ఎవరు? క్రీస్తే పునాది. మొదటి కొరింథీ 3వ అధ్యాయము 11వ వచనం. ఆ పునాది క్రీస్తే. వేయబడిన తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరడు. ఆ పునాది యేసుక్రీస్తే. ఇప్పుడు క్రీస్తు సంఘానికి, క్రైస్తవ సార్వత్రిక సంఘానికి పునాది ఎవరు? క్రీస్తు. మొదటిది పునాది అంగీకరించిన విధముగా వేరుపారాలి. ఏంటండి? అంగీకరించిన విధముగా వేరుపారాలి అంటే ఏంటి? సువార్త విన్నారు, మీరు అంగీకరించిన విధముగా వేరుపారాలి. చూడండి ఇంకోటి 2:2, అదే అధ్యాయంలో కొలసి 2:2 ఏముంది? వారు ప్రేమయందు అతకబడి అన్నాడు. ప్రియులారా, విశ్వాసి పునాది క్రీస్తు ప్రేమలో అతకబడడం. ప్రేమయందు అతకబడాలి. అతకబడి ఏమన్నాడు చూడండి, సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై. నిజానికి దేవుడు విశ్వాసికి ఇచ్చిన ఐశ్వర్యం ఏంటండి చెప్పండి? సంపూర్ణ గ్రహింపు. దేవుని మర్మమైన, చూడండి తర్వాతనే, దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందాలని వారందరి కొరకు పోరాడుతున్నాడు. నిజమైన సేవకుని పోరాటం ఇట్లా ఉంటుంది. సంఘంలో ఉన్న వారందరూ దేవుని మర్మమైన క్రీస్తుని ఎలా తెలుసుకోవాలి? స్పష్టంగా తెలుసుకోవాలి. మీకు స్పష్టంగా తెలియకపోతే మళ్ళీ మీరు ఏం చేస్తారు? విగ్రహాలతో తిరుగుతారు మళ్ళా. అదే జరుగుతుంది నష్టం. కాబట్టి ఈ పునాది ఎవరు? సంఘానికి పునాది ఎవరు?
క్రీస్తు. పునాది గట్టిగా ఉంటే భవనం నిలబడుతుందా? పునాది వీక్గా ఉంటే భవనం నిలబడుతుందా? గట్టిగా చెప్పాలి ఒకసారి. అవునా? అంటే ఇప్పుడు విశ్వాసకి పునాది ఎవరు? క్రీస్తే. నా వ్యక్తిగత జీవితానికి పునాది క్రీస్తే, స్థానిక సంఘానికి పునాది క్రీస్తే, సార్వత్రిక ప్రపంచ క్రైస్తవ సంఘానికి పునాది క్రీస్తే. పునాది క్రీస్తే, శిరస్సు కూడా క్రీస్తే. మొదలు తర్వాత చివర అన్నీ కూడా ఎవరు? క్రీస్తే. ఈ సంఘాన్ని కట్టేది ఎవరు? క్రీస్తే. తుని అంగీకరించిన విధముగా వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు. ఎలా కట్టబడతారు? ఇల్లు ఎలా కడతారండి? ఇల్లు ఎలా కడతారు? హెబ్రీ 3:3. మీరు ఇల్లు కట్టినప్పుడు ఈ వాక్యం చదువుతూ ఉంటారు, ఈ గృహప్రవేశంలో చదువుతూ ఉంటారు. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకటి చేత కట్టబడుతుంది, కానీ సమస్తాన్ని కట్టింది మాత్రం దేవుడే. సమస్తానికి పునాది ఆధారము క్రీస్తే మొదటిది. రెండు, 5 విషయాలు గుర్తు చేసి నేను ముగిస్తాను. ఈ వచనంలో 5 విషయాలు ఉన్నాయి. 5 విషయాలు ఉన్నాయి. ఒకటి పునాది, రెండు సమస్తాన్ని కట్టేది దేవుడే, మూడవది స్థిరపరిచేవాడు దేవుడే, నాలుగవది విస్తరింపజేసేవాడు దేవుడే, ఐదవది మనల్ని ఆయన క్రీస్తులో మనల్ని నడిపించేది, ముందుకు నడిపించేది కూడా ఆయనే, కొనసాగించేవాడు ఆయనే. అన్నీ ఆయనే, మనం ఏమి చేయట్లా. అన్నీ ఆయనే, మనం ఏం చేయట్లా. మనం చేసేది ఒకటే, ఆయన మాట మనం వినాలి, ఆయన మాట విశ్వసించాలి. ఆ విశ్వసించిన ప్రకారంగా కొనసాగటమే తండ్రి చిత్తం, పరలోకమందున్న తండ్రి చిత్తం. నా మాట విని పరలోకమందున్న తండ్రి యందు విశ్వాసం ఉంచువాడు ఏం పొందుతాడు? మరణములోని జీవంలోనికి దాటుతాడు, నశింపక నిత్య జీవం పొందుతాడు అని ప్రభు ఎంతో స్పష్టంగా చెప్తున్నాడు. ఈరోజు మనమే క్రియలు చేసి పరలోకానికి వెళ్ళడం అతుంచండి, ఏ క్రియలు చేసి కూడా మనం దేవుని ఎదుట నిలబడలేం. సమస్తము కట్టినటువంటి వాడు, స్థిరపరిచేవాడు. ఈ మధ్య పాట ఒకటి బాగా వైరల్ అయింది కదా, ఏం పాట అది? స్థిరపరచువాడవు, ఘనపరచువాడవు, బలపరచువాడవు, హెచ్చించువాడవు నీవే. నీకేదైనా ఏదైనా నువ్వు చేయగలవు, నీకు అసాధ్యమైంది ఏదీ లేదని. నిజంగా ప్రతి వ్యక్తి జీవితంలో అది జీవిత అనుభవం అవ్వాలి. ప్రతి సంఘములోనూ ప్రతి విశ్వాసకుని అనుభవం అయితే ఉండాలి. ఆయన ఏదైనా చేయగలడు, ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. ఆయన మన జీవితంలో సర్వాధికారిగా ఉండాలి. ఆయన మన జీవితంలో సర్వశక్తిమంతుడుగా ఉండాలి. మనము మన మనసుని, మన ఆలోచనలు చెప్పి మనం బ్రతకూడదు. మన ఇష్ట ప్రకారంగా మనం కొనసాగకూడదు.
మనము దేవుని ఇష్టమే నెరవేర్చడమే మనకి దీవెనకరం, మనకి ఆశీర్వాదకరం, మనకి క్షేమకరం. మన అభివృద్ధికి ఆయన మాటే మనల్ని అభివృద్ధి పరిచేది, స్థిరపరిచేది, బలపరిచేది, హెచ్చించేది ఎవరు? ఆయనే. కాబట్టి ఎవరు ఏ మనుషుడు కూడా నమ్మదగిన వాడు కాదు. బైబిల్ ఎంత బాగా చెప్తుందంటే ఏ మనిషిని నమ్మద్దు, మనుషులకు దాసులు కావద్దు. అసలు భక్తి అంటే ఏంటంటే మనిషిని నమ్మితే మోసపోతావు, కానీ మనిషిని ప్రేమించు, సహోదరుణ్ణి ప్రేమ అంటే నిజానికి రెండు మాటల్లో క్రైస్తవ్యాన్ని మనం చెప్పాల్సి వస్తే బైబిల్ని దేవుని పట్ల విశ్వాసం, మనుషుల ఎడల పరిశుద్ధుల ఎడల ప్రేమ, ఈ రెండే అంతే. ఇది అర్థం కానంతసేపు మీరు జీవించమట్టుకు జీవిస్తున్నారు, పేరుంటది, కానీ మృతులుగా ఉంటారు. లోకానికి మీరు మృతులుగా కనబడతారు. సజీవుడైనటువంటి దేవుణ్ణి కలిగినటువంటి మీరు మృతులుగా కనబడతారు. విస్తరణ ఉండదు, అభివృద్ధి ఉండదు మీ లైఫ్లో. చూడండి, రెండు మనం ఏంటంటే సమస్తమును కట్టువాడు దేవుడే. మూడవది చూస్తున్నాం, కొలస్సీ 2:5-5 అంటున్నాడు చూడండి. ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి మీ యోగ్యమైన ప్రవర్తనను క్రీస్తునందలి స్థిర విశ్వాసాన్ని చూసి ఆనందిస్తున్నాను. అంటే వీళ్ళకి ఏముంది? కొలసీలో స్థిర విశ్వాసం ఉంది. ఏంటండి? స్థిర విశ్వాసం ఉంది. మీకు అర్థం కావాలంటే కొరింథీ సంఘం యొక్క విశ్వాసం చూడండి. కొరింథీ సంఘాన్ని కూడా ఆయన ఏం చేస్తాడు? అంతము వరకు స్థిరపరుస్తాడు. మొదటి కొరింథీ 1:8 వచనం ఒకసారి చదవండి. యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండినట్లు అంతము వరకు ఆయన మిమ్మల్ని స్థిరపరుస్తుంది. అంటే ఎవరినైనా అంతం వరకు స్థిరపరిచేది ఎవరు? అమ్మా, అంతం వరకు నమ్మకం ఉన్నవాడు రక్షించబడతాడా? మధ్యలో తప్పుడు అడుగులు వేసేవాడు రక్షించబడతాడా? మధ్యలో భక్తిని విడిచిపెట్టేసి లోకంలోకి వెళ్ళిపోయిన వాడు పరిస్థితి ఏంటి? ఈరోజు అందరికీ అదే డౌట్. కొంతమంది ఏం చెప్తున్నారు అంటే, నువ్వు ఎలా బ్రతికినా పర్లేదు, నువ్వు యేసు ప్రభువుని విశ్వసించి బాప్తీసం పొందావు కాబట్టి పరలోకం వెళ్ళిపోతావు అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే, నువ్వు బాప్తీసం పొందాక ఏ చిన్న పొరపాటు చేసినా నరకానికి వెళ్ళిపోతావు అంటున్నారు. ఏమండి, బతుకున్నంతసేపు ఆడిలాగా, ఈమె ఇలాగా, అది ఇలాగా, ఇది ఇలాగా అని చెప్పుకుంటారు. చచ్చిపోగానే పరిశుద్ధుడు అంటారు, చచ్చిపోగానే పవిత్రుడు అంటాడు, చచ్చిపోగానే క్రీస్తునందు నిద్రించారు, మృతులందు మృతులు ధన్యులు. అంతకుముందు ఆగిపోతాడు, తిరిగిపోతాడు. ఇప్పుడు చచ్చిపోగానే ఏమైపోయాడు? ధన్యుడైపోయాడు. ఇది పరిస్థితి. ఇలాగూ ప్రతి చోట మనుషులను ముఖస్థుతి చేస్తున్నారు. కానీ దేవుని ఎదుట నీతిగా బ్రతకాలి, దేవుని ఎదుట మనము విశ్వాసం ఉంచాము, దేవుని ఎదుట నీతిమంతులము, మనము పరిశుద్ధులము, మనము విశ్వాసాన్ని బట్టి పరిశుద్ధులము, మన పరిశుద్ధత యేసుక్రీస్తేనని, ఏమండి, మన పిలుపు పరలోక సంబంధమైన పిలుపు అని పరిశుద్ధులైన సహోదరులు అన్నాడు. ఇవేవి కూడా ఎవరికే పట్టట్లా. దేవుని ఎదుట నీతిమంతుడైన వాడు ఎలా జీవిస్తాడు? విశ్వాసంతో జీవిస్తాడు అన్నాడు. విశ్వాసంతో జీవించే జీవితం ఎవరు నేర్పించట్లా.
ఆచారాలు తీసుకొచ్చేస్తున్నారు. మళ్ళీ ఆ మూలపాఠాలతో తిప్పేస్తున్నారు. నిష్ప్రయోజనము బలహీనమైన మూలపాఠాలతో తిప్పుతున్నారు. దేవుని ఆలయమైన, దేవుని ఆత్మకు ఆలయమైన ఈ దేహం, పరిశుద్ధపరచబడిన ఈ దేహం ఏమండి దొంగల నిలయంగా, మళ్ళీ ఇందులో పాపానికి నిలయంగా చేస్తున్నారు. పాపం విషయమై చచ్చిపోయిన వాడు మరలా అందులో ఎలా జీవిస్తాడని ప్రశ్నిస్తూ ఉంటే పౌలు మరలా పాపానికి అవకాశం ఇస్తున్నారు. ఎందుకు జరుగుతుంది? ఎందుకు ఉంది? విశ్వాస మూలంగా కాకుండా మరలా క్రియల మూలంగా వెంటాడుతూ అండి యేసు వైపు చూడవలసిన వాడు మనుషుల వైపు చూస్తున్నాడు. కాబట్టి మనుషులను నమ్మకూడదు, మనుషులు విశ్వసించకూడదు, మనుషుని ప్రేమించు. అందుకనే ఎవరు నిజంగా దేవుణ్ణి ప్రేమించేవారంటే దేవుని సహోదరుని ప్రేమించేవాడే, కనిపించే సహోదరుని ప్రేమించేవాడే దేవుణ్ణి ప్రేమించేవాడు. సహోదరుని ద్వేషిస్తూ దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పేవాడు ఎవరు? అబద్ధికుడు. అంటే ఎక్కువ మంది అబద్ధికులే కనబడుతున్నారు. ఇలాంటి వాళ్ళు కూడా మనకు పాస్టర్లు అయిపోయారు, ఇలాంటి వాళ్ళు మనకు పెద్దలు అయిపోయారు, ఇలాంటి వాళ్ళు మనకి ఏమండి మన ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు విశ్వాసులు. అంటే విశ్వాసంలో స్థిరత్వం లేదు, కట్టబడే స్థితి లేదు. ఏమండి అంతవరకు స్థిరపరిచేది ఎవరు? యేసుక్రీస్తు రాకడ వరకు మనల్ని సిద్ధపరిచేది ఎవరు? మనం మొదటి కొరింథీ 1:8 చదివాం కదా, అంతం వరకు మనల్ని స్థిరపరిచేవాడు దేవుడే. మూడవది ఏంటి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించాలి. ఎక్కడేంటండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఒక్క మాట మాత్రమే నేను చదువుతాను నాకున్న సమయాన్ని బట్టి. చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయము 8వ వచనం చూడండి. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూను మీలో మీరు సర్వసమృద్ధి గలవారై. దానివల్ల నేను వచ్చిన దానికి ఫలితము ఏమండి మీరు చూడాలి, నేను కూడా పొందాలి ప్రభు దగ్గర జీతం. అందుకని మీకు చెబుతూ ఉన్నాను. చూడండి, అన్నిటి యందు ఎల్లప్పుడూ అన్నాడు. అన్నిటిలోనే సమృద్ధి కావాలద్దా? అన్నిటిలోనూ ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధ. కొంచెం కొంచెం చాలా పెళ్ళైతే చాలండి, ఓ పిల్ల ఓ బీరకాయో అనకూడదు, ఓ కాయో పండు అనకూడదు. అవునా? ఈరోజు పిల్లల కోసం హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. అలాంటి అనుమానాలు మనకు ఉండకూడదు మన జీవితంలో. లోటు అంటూ ఉండదు. మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు. ఇందు విషయమే అందరూ అతడు వెదజల్లి దరిద్రులకిచ్చెను, అతని నీతి నిరంతరము నిలుచునని వ్రాయబడి ఉన్నది. విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపచేసి. ఇప్పుడు విస్తరింపజేసేది ఎవరు?
విత్తనం ఇచ్చేది ఎవరు? విత్తనం ఇచ్చేది ఎవరు? దేవుడు. విస్తరింపు చేసేది ఎవరు? దేవుడు. పాస్టర్ గారా? పాస్టర్ గారు ప్రార్థన చేయండి, పాస్టర్ గారు ప్రార్థన చేయండి, పాస్టర్ గారు ప్రార్థన చేయండి. వీళ్ళు మాత్రం చేయరు ప్రార్థన. వీళ్ళు దేవుడిని అడగరు, కానీ దేవుడిని మాత్రం కోరుకుంటారు, అన్ని ఇవ్వాలని కోరుకుంటారు. దేవుడిని అడగనందున అంటే వీళ్ళు అంటాడు యాకోబు, యుద్ధం చేస్తారు, పోరాటం చేస్తారు, పొట్లాడతారు, కానీ దేవుడిని అడగరంట. అందుకని ఏమీ దొరకదండి, ఏమీ పొందరు. ఇంట్లో దెబ్బలాడుకుంటారు భార్య భర్తలు, దేవుడిని మాత్రం ప్రార్థన చేయరు కాదండి. ఇంట్లో తండ్రి కొడుకు దెబ్బలాడుకుంటారు, తల్లి కూతురు దెబ్బలాడుకుంటారు, అత్త కోడలు దెబ్బలాడుకుంటారు, ఎవరో ప్రార్థన చేయరు. చర్చిలోకి మాత్రం వచ్చేస్తారు. ఈవిడేమో అలా వచ్చేస్తుంది, ఈయన ఇలా వచ్చేస్తారు, ఇద్దరికి సమాధానం ఉండదు. ఎందుకంటే వీళ్ళు దేవుణ్ణి సంఘాన్ని అవమానపరచడానికి తప్ప. చెప్పండి, ప్రార్థన చేయవలసిన అత్త కోడళ్ళు ఏమనుకుంటున్నారు? కొట్లాడుకుంటున్నారు. యాకోబు 4:1-4 వచనాలు చదువుకోండి, నేను చెప్ప వీలు పడదు ఇప్పుడు. కొట్లాడుతున్నారు, యుద్ధం చేస్తున్నారు. ఏమండి, దేవుని అడగరు కాబట్టి ఏమీ పొందుకోరు. ఎందుకు పొందుకోలేకపోతున్నావు చెప్పండి ఒకసారి. ఇంట్లో గొడవ పెట్టుకొని వచ్చి మందిరంలో ప్రార్థన చేస్తే అంటాడా దేవుడు? చెప్పండి. దేవుని విశ్వసించిన అత్త కోడల్ని కూతురు కంటే ఎక్కువ ప్రేమించాలి. దేవుని విశ్వసించిన కోడలు తల్లి కంటే విస్తారంగా ప్రేమించాలి. నా తల్లి కంటే నా భర్త తల్లి ఎక్కువ. నిజమైన తల్లి ఎవరో చెప్పండి ఒక కోడలకి. కోడలకి నిజమైన తల్లి ఎవరు? పుట్టిల్లు తల్లా, కన్న తల్లా? అత్తగారు. ఏమండి, నిజమైన అమ్మ అత్తగారు. నిజమైన కూతురు ఎవరు ఒక అత్తగారికి? కోడలే. ఎందుకో తెలుసా? ఎప్పటికైనా కూతురు వెళ్ళిపోద్ది, కానీ ఎప్పుడు ఉండేది ఎవరు? మన చివరి వరకు ఉండేది ఎవరు మనతో? కోడలే. నేను ఇలా చెప్తున్నాను, వివాహం చేసే ముందర మీ అత్తమామల్ని ఇంటిలో మీ అమ్మ నాన్నలుగా చూసుకుంటావా, అది నీకు ఇష్టమేనా అని అడిగి అప్పుడు పెళ్లి చేయండి. ఏ అమ్మాయినైనా కోడలుగా తెచ్చుకోండి. నాకు అత్తమామలు ఉండకూడదు, ఆడపడుచులు ఉండకూడదు, మరిది గారు ఉండకూడదు, నాకు మొగుడు మాత్రమే కావాలంటే అలాంటి దాన్ని కోడలుగా ఎప్పుడు స్వీకరించకండి. అది శంకిని సరిగ్గానాల. ఎందుకంటే అది దేవుని ఆలయాన్ని పాడు చేస్తుంది, సంఘాన్ని పాడు చేస్తుంది, కుటుంబాన్ని పాడు చేస్తుంది, సమాజాన్ని కూడా పాడు చేస్తుంది. అందుకని చాలా జాగ్రత్త. ఈరోజు వివాహాల్లో ఏమండి, రంగు చూసి, కులం చూసి, ఏమండి ఆస్తులు చూసి, హంగులు చూసి, అంద సందాలు చూసి, మేకప్ చూసి మోసపోతున్నారు. మేకప్ ఫోటోలు చూసి సంబంధాలు ఖాయం చేసుకోకండి. ఎదురుగెళ్ళి మాట్లాడండి. మాట్లాడేటప్పుడు కనీసం అంటే ఫైనల్ చేసుకునేటప్పుడు, ఖాయపరుచుకునేటప్పుడైనా సేవకుడి ముందర వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి వాళ్ళిద్దరికీ వివాహం అంటే ఏంటో, లేకపోతే వివాహం తర్వాత వాళ్ళిద్దరు ఎలా ఉండాలి, వివాహం తర్వాత తల్లిదండ్రులను ఎలా చూడాలి, పెళ్ళైన తర్వాత పదిది ఇప్పుడు ఫోన్ వచ్చిన తర్వాత ఏమైంది, అమ్మాయి మా అత్తగారు అలాగే ఇలాగ ఇలాగని చెప్పేసి, మా ఆడపడుచు అలాగే ఇలాగ అని చెప్పేసి నాశనం చేసేస్తున్నారు. అది వాళ్ళ కుటుంబంతో పోతలేదు ప్రియులరా, అది సంఘానికి చాలా అవమానం తీసుకొస్తుంది.